Hi hello welcome back to Tejus Kitchen. ఇవాళ మన ఛానల్లో రెసిపీ వచ్చేసి ఇమ్యూనిటీ రిచ్ అయిన orange jelly బైట్స్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. చలికాలం వచ్చేసింది కాబట్టి ఆరెంజెస్ సీజన్ కూడా అయిపోయింది. సో మీకు ఆరెంజెస్ కనుక దొరికితే ఇలా ఒక్కసారి jelly క్యాండీస్ చేసి పెట్టుకున్నారంటే ఇమ్యూనిటీని పెంచుతుంది. ఈ చలికాలంలో జలుబు దగ్గు రాకుండా చూస్తుందన్నమాట. ఇందులో జింజర్ యాడ్ చేస్తాము, రిచ్ ఇన్ సి విటమిన్ కదా. సో ఈ రెసిపీ కోసం ముందుగా ఒక నాలుగు ఆరెంజెస్ని ఇలా జ్యూస్ పట్టేసుకొని ఇలా స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇలా పల్ప్ ఏం లేకుండా నీట్గా స్ట్రెయిన్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లో మనం స్ట్రెయిన్ చేసి పెట్టుకున్న orange జ్యూస్ని వేసేసుకోండి. ఇందులోకి హనీ వేసుకోండి. ఒక హాఫ్ కప్ వరకు హనీ వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ అల్లం రసం వేసుకొని దీన్ని బాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులోకి అగార్ అగార్ జెల్ పౌడర్ దొరుకుతుంది, సూపర్ మార్కెట్లో ఎక్కడైనా అవైలబుల్లో ఉంటుంది. ఇది ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకోండి, ఉండలు లేకుండా. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కలర్ కోసం orange ఫుడ్ కలర్ యాడ్ చేసేసుకోండి. ఇది ఆప్షనల్ మాత్రమే, మీకు వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఈ ఫుడ్ కలర్ ప్లేస్లో మీరు కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోవచ్చు. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మిక్చర్ అనేది థిక్గా అయ్యేంత వరకు, అంటే జెల్లా అయ్యేంత వరకు బాగా కలుపుకోండి. స్టవ్ అనేది లో ఫ్లేమ్లోనే పెట్టేసుకోవాలి. ఇలా జె జెల్లాగా థిక్గా ఫామ్ అయ్యేంత వరకు కలిపేసుకోండి. ఇప్పుడు దీన్ని మనకి చాక్లెట్ మౌల్డ్స్ ఉంటాయి కదా, ఆ మౌల్డ్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇది వేడిగా ఉన్నప్పుడే ట్రాన్స్ఫర్ చేసుకోండి, ఎందుకంటే చల్లారిందా అంటే ఇది జెల్లా గట్టిగా అయిపోతుంది. కాబట్టి ఇలా మౌల్డ్స్లోకి షిఫ్ట్ చేసేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఒక ట్వంటీ మినిట్స్ అయితే మనకి పూర్తిగా చల్లారిపోతుంది. ఇప్పుడు డిమోల్డ్ చేసుకోవడమే. ఇలా చేసి ఇచ్చామంటే పిల్లలు కూడా ఈజీగా ఇష్టంగా తింటారు, ఇమ్యూనిటీ కూడా బూస్ట్ అవుతుంది. జింజర్ కూడా యాడ్ చేసాం కాబట్టి సి విటమిన్ కూడా ఉంటుంది ఆరెంజెస్లో. సో ఈ రెసిపీ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Stay tuned for more videos. Thank you.